చీకటి జీవితానికి వెలుగులు రేఖ స్వాతంత్ర్యమని లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు లెజెండరీ సిటిజన్స్ అధ్యక్షులు అడపల అయ్యప్ప అన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒంగోలు నగరంలో దిబ్బల రోడ్ నందు గల ఆంధ్ర హై స్కూల్ నందు Lions Club of Ongole legendary citizen ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో అడపాల అయ్యప్ప ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులు, విద్యార్థులు, చిన్నారుల నడుమ క్లబ్ అధ్యక్షులు అయ్యప్ప జెండా ఆవిష్కరణ చేశారు. చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా అడపాల అయ్యప్ప మాట్లాడుతూ విద్యార్థులు దేశభక్తి భావాలను అవలంబించుకొని ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సెక్రటరీ తన్నీరు వెంకటేశ్వర్లు, కోశాధికారి Granthi Charan Teja, past president Adusupalli Venkatrao, regional chairman Chittamreddy Venkateswarareddy, zone chairman Nayanala Ramakrishna, past president Subbarao, Bommala Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
యువసేన అధ్యక్షులు.
జెండా ఎగరాలి, మన స్వరాజ్య జెండా ఎగరాలి. ఎర్ర జెండా ముల్లోకాల్లో మురిసే జెండా, మూడు స్వరాజ్య జెండా ఎగరాలో ఎగరాలి, మన భారత జెండా ఎగరాలి.
Second prize Sumeya. Next second next boys second place M Nishant Kumar. Yadav. Second place M Nitesh. Second place S Swaroopa. Next I would like to come first class boys. Second place D Sai Kumar. Second place S K Kasif. Place Jayant second place. Next.
Okay, congrats amma seventh class girls and eighth class girls. Yes, eighth class boys, get ready.
వాళ్ళందరికి కూడా ఆ గిఫ్ట్లు.
Bharat Mata stand. Our program.
Getup వేసిన వాళ్ళందరినీ ఆ మూలన ఆ నీళ్ళ కూర్చోబెట్ట.
Please, please all of you give your gift bags. D Varshini. D Varshini. Next. Congratulations, Deepika. Congratulations, baby. Hey, why are you stand? Wait for some time. కాసేపు ఆగండి మీరు. ఒక్క
गंगा उच्चल जलधि तरंगा आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय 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 हे।
మీ కర్మ మన కష్టం వచ్చినా కన్నీళ్ళొచ్చినా చెదరని నవ్వుల ఇంద్రధనుసులం.
ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ.
దేశం మనది, తేజం మనది.
ఈ రోజున ఎంతోమంది మహానుభావులు త్యాగ ఫలితమే మనకి ఇండిపెండెన్స్ డే. మనం ఈ రోజున ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామంటే ఆ మహానుభావులు చేసిన త్యాగం, వాళ్ళని త్యాగాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. వారి పద్ధతుల్లోనే మనం అనుసరిస్తాము. అందరికీ మరోసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ ప్రోగ్రాం చక్కగా అరేంజ్ చేసినటువంటి మీ కరస్పాండెంట్ శ్రీనివాస్ గారు, అలాగే teaching and non teaching staff members, అదేవిధంగా మా లెజెండరీ క్లబ్ మెంబర్స్, మరి నాయకులందరికీ కూడా ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పిల్లలకి అంటే చిన్న పిల్లలకి ఏమన్నా ఈ రిపబ్లిక్ డే స్వాతంత్ర దినోత్సవం అంటే ఏంటి అని అడిగితే ఈ ఎలిమెంటరీ సెక్షన్ పిల్లలు అంటారు చాక్లెట్ల పండగ అంటారు. అదేవిధంగా కొంచెం పెద్ద పిల్లల్ని అడిగితే జెండా పండగ, జెండా ఎగరేస్తారు మా స్కూల్లో అంటారు. మరి నిజంగా స్వాతంత్రం అంటే ఏమిటి అంటే, మీరు ఒక రెండు సంవత్సరాల క్రితం మనకి కరోనా మహమ్మారి వచ్చి ఉంటుంది, వైరస్. మరి ఆ రోజున మన స్వాతంత్రం కోల్పోయాం. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఇంటూ ఏదో ఉన్నాయి తింటూ మరి బయట తిరగడానికి లేకుండా ఉన్నాం. అదే మన స్వాతంత్రం లేకుండా ఉన్నది. మరి ఆ లాక్డౌన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత మనం స్వేచ్ఛవాయువులు పీలుస్తూ యథాతథంగా సినిమాలకు వెళ్తూ, బజార్లకు వెళ్తూ, స్కూళ్ళకి వెళ్తూ తిరిగాం.
క్లాసుల్లో మన టీచర్లు అందరూ చెప్పే ఉంటారు. మేము మిమ్మల్ని కొత్తగా మాకు తెలిసిన విషయాలు ఏదో మీకు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం. మన జాతీయ జెండా రూపశిల్పి ఎవరు?
అది రైట్. ఆగస్టు పదిహేనున మనం జెండా పండుగ ఏ విధంగా చేసుకుంటాం? జెండా పండుగను ఏ విధంగా చేసుకుంటాం? జెండాని ఎగరేస్తాం. అదే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డేనా మనం ఏ విధంగా చేసుకుంటాం? మనకిచ్చిన సందేశం ప్రతి ఒక్కరు కూడా వారి తల్లిగారి పేరుతోటి ఒక మొక్కను నాటమని చెప్పారు. కనుక మనమందరము స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నామని ఇప్పుడు మన ముందు మాట్లాడినటువంటి మా సుబ్బారావు గారు చెప్పారు. మనం స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవడం లేదు, కలుషిత వాయువులు పీల్చుకుంటున్నాం. పొల్యూషన్ పెరిగిపోతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మీ పరిధిలో మీకు వీలైనంత మీ పెరట్లో కానీ మీ ఇంటి ముందున్న రోడ్డు మీద కానీ ఒక మొక్కను నాటండి. నాటిన మొక్కను సంరక్షించండి.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి మా Lions Club of Legendary Citizens అందరినీ ఆహ్వానించి ఈ కార్యక్రమానికి మాకు సహాయపడినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మేము జరుపుకోవడానికి సహకరించిన మన ఆంధ్ర పబ్లిక్ స్కూల్ కరస్పాండెంట్ బొమ్మల శ్రీనివాసరావు గారికి, అలాగే మా Lions Club of president Adapala Ayyappa గారికి, మా Lions Club of Legendaries International regional chairman అటువంటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మా పాస్ట్ ప్రెసిడెంట్ జీవి సుబ్బారావు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులు, విద్యార్థులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ స్వాతంత్రం మనం ఇంత ఎంతోమంది త్యాగదనుల ఫలితమే ఈరోజు ఈ భారతదేశంలో ఈ స్వేచ్ఛ వాయువులు తీసుకుంటూ మనం జీవిస్తున్నామంటే ఆనాటి మహనీయులు ఎంతోమంది త్యాగాల ఫలితమే ఈరోజు మనం అందరం కూడా ఇంత స్వతంత్రంగా ఉండగలుగుతున్నాం.
అందరికీ డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీరందరూ బాగా చదివి ఉన్నత స్థాయికి వెళ్ళి ఈ దేశానికి ఉపయోగపడాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన బొమ్మల శ్రీనివాస కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.